నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల గర్షకుర్తిలో జియో ట్యాగ్ విధానంతో నిమిత్తం లేకుండా పవర్ లూమ్స్ పరిశ్రమల్లో పనిచేసే ప్రతి చేనేత పవర్ లూమ్స్ కార్మికులకు ప్రభుత్వం చేతినిండా పని కల్పించాలని తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు రాపోలు వీరమోహన్, మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు చిందం అంకారపు సునీత డిమాండ్ చేశారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామాన్ని తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ బృందం ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికుల జీవన విధానాలను పరిశీలించడానికి పర్యటన నిమిత్తం మేము రావడం జరిగింది. మరి ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల పరిస్థితులన్నీ కూడా క్షుణ్ణంగా కూలంకషంగా తెలుసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి దుర్భర పరిస్థితులను మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదించడానికి మేము త్వరలోనే రాష్ట్ర కమిటీ పక్షాన తెలంగాణ ప్రభుత్వం చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని మరి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలిసి ఇక్కడి గ్రామ సమస్యలని మరి సిరిసిల్ల తర్వాత అంత పెద్ద పరిశ్రమ ఈ గ్రామంలో నెలకొని ఉన్నది. ఇక్కడ కార్మికులకు పని లేకుండా మరి పస్తులుండేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గత ప్రభుత్వ హయాంలో బతుకమ్మ చీరలు పని కల్పించడం, తర్వాత గత 8 మాసాల నుండి ఆ పని లేక మరి ప్రభుత్వం ఎలాంటి పని అప్పగించకపోవడంతో కార్మికులలో నిరాశ నిస్పృహలకు లోనై మరి ఈరోజు పస్తులుండే పరిస్థితులు ఏర్పడేటువంటి ఈ నేపథ్యంలో మనం తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేకంగా విన్నవిస్తున్నా, మరి గ్రామంలో ఉన్నటువంటి చేనేత కార్మికులందరినీ కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలన చేసి ఇక్కడ వారికి పని కల్పించే విధంగా నేతన్న భరోసా పథకంలో మీరు ప్రవేశపెట్టబోయే పథకంలో మరి తప్పకుండా ఇలాంటి కార్మిక వ్యవస్థలను మీరు పరిశీలించి ప్రత్యేకంగా ప్రతి చేనేత కార్మికునికి నెలకు ఒక 20,000 రూపాయల వేతనం గిట్టుబాటు అయ్యే విధంగా మీరు ప్రణాళిక సిద్ధం చేయాలని సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు మరి నేసిన వస్త్రాలకు మార్కెటింగ్ సౌకర్యం లేదు. అదేవిధంగా మాస్టర్ వీవర్స్ చేనేత కార్మికులకు పని కల్పించలేకపోతుంది. టెస్కో సంస్థ నిర్వీర్యం అయ్యింది. చేనేత సహకార సంఘాల వద్ద ఉన్నటువంటి చేనేత ఉత్పత్తులు ఖరీదులు చేయక గుట్టల కొద్దీ పేరుకుపోయినటువంటి ఉత్పత్తులను ప్రభుత్వం వెంటనే ఖరీదులు చేసి మరి రీషెడ్యూల్డ్గా రీఆర్డర్గా చేనేత కార్మికులకు అందే విధంగా మాస్టర్ వీవర్స్కి అందించి మరి చేనేత కార్మికులకు 365 రోజులు పని కల్పించే విధంగా మీరు ప్రత్యేక చొరవ చూపాలని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నా. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అమలవుతున్నటువంటి జియో ట్యాగ్ నెంబర్ విధానాన్ని మీరు తక్షణమే రద్దు చేయాలి. ఆ విధానం వల్ల చాలామంది నేత కార్మికులకు ప్రభుత్వ పథకాలు అందలేకపోతున్నాయి. మరి రాష్ట్రంలో మీరు గత ప్రభుత్వం 17,000 వరకే మగ్గాలు పనిచేస్తున్నాయని గణాంకాలతో చూపిర్రు. అది వాస్తవం కాదు. వాస్తవంగా రాష్ట్రంలో 60 నుంచి 70 వేల వరకు మగ్గాలు ఉన్నాయి. ఆ మగ్గాల మీద చేనేత కార్మికులు జీవనం సాగిస్తుర్రు. మరి అలాంటి నెంబరింగ్ లేనటువంటి చేనేత కార్మికులకు కూడా పథకాలు, ప్రభుత్వ పథకాలు అందాలంటే మీరు నెంబరింగ్ అన్న ఇవ్వాలి, లేదా జియో ట్యాగ్ విధానాన్ని రద్దు చేయాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరి మీరు తక్షణమే చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు జరిపించి సహకార వ్యవస్థను బలోపేతం చేసి ఉన్నటువంటి క్యాష్ క్రెడిట్ని రద్దు చేసి రీషెడ్యూల్డ్గా కొత్తగా మళ్ళా క్రెడిట్ నిధులను సమకూర్చాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న. త్వరలోని తెలంగాణ చేనేత శాఖ మంత్రికి సవివరంగా మేము పూర్తి నివేదిక సమర్పిస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
నా పేరు చిందం అంకారపు సునీత, చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షురాలు, మహిళా విభాగం. ఈరోజు గంగాధర్ మండల్ గర్షకుర్తి గ్రామంలో చేనేత వెతలు చర్చాగోష్ఠి అనే అంశంపై చేనేత ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రాపోలు వీరమోహన్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయనున్నది. మరి ఈ సమావేశం ద్వారా చేనేత కార్మికుల సమస్యలు గర్షకుర్తి గ్రామంలో అనేకమైనటువంటి కోకోల సమస్యలను వాళ్ళు వెల్లడించడం జరిగింది. ఆ సమస్యలను అన్నీ మరి మేము మీ ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తాము. అవి పరిశీలన చేసి మంచి ప్రణాళికతో కార్మికులకు కావలసినటువంటి అన్ని అండదండలుగా చేస్తూ ఉంటూ మీరు ప్రభుత్వ సహాయ సహకారాలు గర్షకుర్తి గ్రామానికే కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం చేనేత కార్మికులకు అందించాలని ఈ సభాముఖంగా ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇవే కాకుండా ఈ కార్మికులకు సంబంధించినటువంటి కార్మిక సంఘాలు ఏ అయితే పనిచేస్తున్నాయో అవే కాకుండా కార్మికులు చేసేటటువంటి ఆ బట్ట నేసేటటువంటి దాంట్లో కూడా కార్మికులకు తగినటువంటి ఒక కర్మాగారం ఏర్పాటు చేసి వాళ్ళు స్వయంగా ఉత్పత్తులను చేసుకొని వాళ్ళే బట్ట తయారు చేసుకొని నేసినటువంటి బట్టను ప్రభుత్వమే కొని అన్ని షాపులలో ప్రభుత్వము ఈ అవకాశాన్ని కల్పించి వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారికి బతుకు జీవనాన్ని కల్పించాల్సిందిగా మా చేనేత ఐక్యవేదిక తరపున కోరుకుంటున్నాను. ఈ విషయాలన్నీ దయచేసి దృష్టిలో ఉంచుకొని ఇవన్నీ మాకు చేకూరుస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
గర్షకుర్తి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చేనేత కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందులను, మరి పొట్టాడితే డొక్కాడని చేనేత కార్మికులు వాళ్ళ సరైనటువంటి జీవన భృతి లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ప్రభుత్వం వెంటనే చొరవ చూపి ప్రతి చేనేత కార్మికునికి నూలు ఉత్పత్తిని అందించాలని, మరి ప్రతి చేనేత కార్మికుడి స్వయం ఉపాధిగా సొంత మగ్గాలని అందించాలని, అదేవిధంగా ప్రతి చేనేత కార్మికునికి 51 సంవత్సరం నిండినటువంటి ప్రతి చేనేత కార్మికుడికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ చేనేత ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తామున్నాం. ప్రభుత్వం చేనేత సహకార సంఘాలను ఉత్పత్తిని ఏర్పాటు చేసి సహకార సంఘాలను మరింత అభివృద్ధి పథంలోకి తీసుకొచ్చి చేనేత సహకార సంఘాల ద్వారా ఈ యొక్క ఉత్పత్తి అయినటువంటి వస్త్రాలను అమ్మకాలు జరిపించాలని, చేనేత సహకార సంఘాలకు తక్షణమే ఎన్నికలు జరిపించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ కార్మికుల పక్షాన వారికి చెందాల్సినటువంటి అన్ని